ఉదయం నిద్రలేవగానే కాఫీ లేదా టీ తాగడం చాలా మందికి ఉన్న అలవాటు. తాగితే తాగారు గాని అంతకంటే ముందు గోరువెచ్చని నీళ్లు తాగాలని సలహా ఇస్తున్నారు ఆరోగ్య నిపుణులు. ఉదయాన్నే పరగడుపున వేడి నీళ్లు తాగితే అమోఘమైన ప్రయోజనాలు పొందవచ్చని స్టడీసు చెబుతున్నాయి. సాధారణంగా ఉదయాన్నే నీళ్లు తాగాలనిపిస్తే చల్లటి నీళ్లు తాగుతాం. వీటినే అందరూ ఇష్టపడతారు. ఎందుకంటే ఇవి రీఫ్రెష్ చేస్తాయి. అయితే అది మన మానసిక భావన మాత్రమే. అదే ఉదయాన్నే పరగడుపున వేడినీళ్లు తాగడం అలవాటు చేసుకుంటే జీర్ణశక్తిని మెరుగుపరచడంతో పాటు శరీరంలోని టాక్సిన్స్ తొలగిపోతాయి. ఇంకా ప్రయోజనాలేంటో చూద్దాం. ఎలా తాగాలి? కొద్దిగా వేడి నీళ్లల్లో చిటికెడు మిరియాల పొడి, చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని పరగడుపున తాగాలి. ఇలా తాగడం వల్ల ఎన్ని ప్రయోజనాలో ఇప్పుడు తెలుసుకుందాం. బ్లడ్ సర్క్యులేషను మెరుగవుతుంది. పరగడుపున వేడినీళ్లు తాగడం వల్ల శరీరంలోని హానికారక మలినాలు, చెడు పదార్థాలు తొలగిపోతాయి. అందుకే రక్త ప్రసరణ బాగా మెరుగుపడుతుంది. అవయవాలను శుద్ధి చేస్తుంది. ఒక కప్పు వేడినీళ్లు పరగడుపున తీసుకోవడం వల్ల శరీరంలోని విషపూరిత టాక్సిన్స్ తొలగిస్తుంది. పొట్టలోని ఆహారం లిక్విడ్స్ని డీకంపోజ్ చేసి జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. రోజు ఓ 2 గ్లాసులు గోరువెచ్చని నీళ్లు ఉదయాన్నే తీసుకోవడం వల్ల వేగంగా బరువు తగ్గవచ్చు. శరీరంలోని ఉష్ణోగ్రతను పెంచుతుంది. దీనివల్ల ఎక్కువ క్యాలరీలు కరిగించడం తేలికవుతుంది. కిడ్నీలకు, ఇతర అవయవాలకు చాలా మంచిది. ఉదయం అల్పాహారానికి ముందు వేడినీళ్లు తాగడం వల్ల కడుపు నొప్పి ఉంటే తగ్గిపోతుంది. అలాగే మెటబాలిజం స్థాయిని మెరుగుపరుస్తుంది. శరీరంలోని అన్ని ప్రక్రియలు సజావుగా సాగడానికి సహాయపడుతుంది. కడుపు నొప్పి చాలా త్వరగా తగ్గిపోతుంది. మనం తీసుకునే ఆహారంలో చాలా పదార్థాలు జీర్ణం అవ్వడానికి చాలా ఇబ్బందిగా ఉంటాయి. దీనివల్ల అనేక మంది మలబద్ధకం సమస్యతో బాధపడుతూ ఉంటారు. పైల్స్ ఉన్నవాళ్లకు నొప్పి చాలా విపరీతంగా ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఉదయాన్నే వేడి నీళ్లు తీసుకోవడం వల్ల మలబద్ధకంతో పాటు ఈజీగా జీర్ణమవుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.